నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Ertiga Z X I petrol version sir. ఇది రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల ఇరవై రెండు తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండు నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ ముప్పై మూడు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. బండి అలాయ్ వీల్స్ వచ్చింది, పుష్ బటన్ వచ్చింది, ఆ, మా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. బండికి సంబంధించిన ఒక డోర్ రిప్లేస్ ఉంది సార్. మైనస్ అంటే బండి టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఆరు ఒకటో నెల వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది సార్. ఏ పీసు మేజర్గా అయితే రిప్లేస్ కాలేదు. ఒక డ్రైవర్ డ్రైవర్ సైడ్ డోర్ మాత్రం రిప్లేస్ అయింది. అది కూడా షోరూంలో రిప్లేస్ చేశారు సార్. షోరూమ్ ఇన్సూరెన్స్ ఉందనే ఉద్దేశంతో రిప్లేస్ అయింది సార్ అని చెప్పారు. మీరు లైవ్లో వచ్చి వెహికల్ చూస్తా అంటే గిట్ట వెహికల్ అయితే జగిత్యాలలో మా లొకేషన్లో ఉంది. ముప్పై ఒక్క వెయ్యి ఏడు వందల అరవై ఎనిమిది, ముప్పై రెండు వేల కిలోమీటర్లు అనుకోండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ తోటి ఉంది, సిక్స్ గేర్ బాక్స్ ఉంది సార్. పుష్ బటన్ వచ్చింది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. Grey colour vehicle sir. Total అంటే టోటల్ ఒరిజినలే ఉంది సార్. ఒక డోర్ ఒకటి రిప్లేస్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. డోర్ ఒరిజినల్ ఉంది. మారుతి ERTIGA ZXi రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్. ఇన్సూరెన్స్ ఉన్నాయి. దాదాపు ఆ, నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. స్టెప్నీ అన్యూజ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, అలాయ్ వీల్స్ వచ్చింది, పుష్ బటన్ వచ్చింది బండికి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది, డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, నీట్గానే వాడి వెహికల్ అయితే. ఈ స్టెప్నీ మాత్రం అన్యూజ్ ఉంది సార్. దీనికి సంబంధించిన ఇంకా ఇంకా ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా nine double eight five nine eight five one five eight call చేయండి సార్. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. కంప్లీట్ పెట్రోల్ వర్షన్ సార్ ఇది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది, ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఈ ఒక్క డోర్ ఒకటి రిప్లేస్ అయింది సార్. ఇది ఇది ఆ, వాళ్ళకు ఇన్సూరెన్స్ ఉందనే ఉద్దేశంతో ఇది క్లెయిమ్ చేసుకున్నారు సార్. ఒక డోర్ ఒక్కటి రిప్లేస్ అయింది తప్ప బండి మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మారుతి ERTIGA ZXi రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, అడ్డపట్టి ఒరిజినల్, బానట్ కూడా ఒరిజినల్ ఉంది.
ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. ఫ్రంట్ పొజిషన్ టోటల్ ఒరిజినల్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది సార్. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. Maruti Ertiga Z X I top end vehicle sir ఇది. ఓన్లీ కంప్లీట్ పెట్రోల్ నడిచిన వెహికల్. జస్ట్ ముప్పై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి పది లక్షల యాభై వేలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. Maruti Ertiga Z X I top end vehicle, రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు registration vehicle. Just thirty three thousand మాత్రమే తిరిగింది సార్. దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ వరకు, ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు ఇన్సూరెన్స్ ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది వెహికల్. ప్రస్తుతానికైతే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్ ఆఫీస్లో ఉంది సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. వెహికల్ కాస్ట్ వచ్చేసి పది లక్షల యాభై వేలు చెప్తుండు కస్టమర్ అయితే. Maruti Ertiga Z X I top end vehicle, complete petrol version sir ఇది. Thank you.